మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారి 101వ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలుగు ప్రజలందరికీ. ప్రపంచంలో ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా తెలుగు వారందరూ ఆరాధ్య దైవంగా భావించే వ్యక్తి ఒక యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు. అటువంటి మహోన్నతుడైన వ్యక్తి యొక్క జన్మదినం ఈరోజు జరుపుకోవటం చాలా సంతోషదాయకం. దురదృష్టకరం ఏంటంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువల్ల వాడవాడలా పటాలు పెట్టి చేసుకోవాల్సిన పరిస్థితి. ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలు ఇటువంటి అంశాల్లో సడలిస్తే బాగుండేది. ముఖ్యంగా ఎన్నికలు అయిపోయింది, కోడ్ 4వ తారీఖు 5వ తారీఖు దాకా అమలు అవుతుంది కాబట్టి అన్నగారి జయంతి ఉత్సవాలు జరుపుకోవడానికి కార్యాలయాన్ని వేదికగా ఎంచుకోవటం జరిగింది. రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించిన నందమూరి తారక రామారావు గారు 9 నెలల్లోనే పార్టీ స్థాపించిన 9 నెలల్లోనే అధికారానికి తీసుకొచ్చారు. ఈరోజు దేశవ్యాప్తంగా అమలవుతున్న పథకాలు పేదవాడికి పట్టెడన్నం పెట్టాలనే ఆలోచనతో అన్న నందమూరి తారక రామారావు గారు ఆలోచన చేసింది కిలో 2 రూపాయల బియ్యం పథకం. అదేవిధంగా పేదవాడికి పక్కా ఇళ్ళు నిర్మాణం భారతదేశ వ్యాప్తంగా ఏ ప్రభుత్వం వచ్చినా సరే, ఏ రాజకీయ పక్షం అధికారానికి వచ్చినా సరే ఖచ్చితంగా అమలు చేయాల్సిన పరిస్థితి. పెన్షన్ పథకం ఈరోజు దేశవ్యాప్తమైంది. అన్న నందమూరి తారక రామారావు గారు ఇంట్రడ్యూస్ చేసిన పథకమే ఈ రోజున వితంతువులకు, వికలాంగులకు, పెద్దవాళ్ళకి అందరికీ ఈరోజు పెన్షన్స్ అమలు అవుతూ ఉన్నాయి. సంక్షేమ పథకాలకి ఆద్యుడు నందమూరి తారక రామారావు గారు. రామారావు గారికి ముందు సంక్షేమం అంటే అరకొర కనపడేది. ఈరోజు సంక్షేమమే ఒక పెద్ద ఎజెండాగా ప్రజల యొక్క ఆలోచన ముందుకు వస్తుంది. దీనికి ముఖ్య కారణం directive principles of state policy, ఆదేశ సూత్రాలు. రాజ్యాంగంలో పొందుపరచబడిన ఆదేశ సూత్రాలన్నింటినీ కూడా తూచ తప్పకుండా అమలు చేయాలని తారక రామారావు గారు ఆలోచన చేయటం, ఆ ఆలోచనలో ప్రతిరూపమే ఈ రోజున్న ప్రభుత్వాలు. రామారావు గారు మన మధ్య లేకపోవచ్చు, రామారావు గారు మన మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన చూపించిన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గం ఖచ్చితంగా మనం అందరం కూడా ఆచరించాల్సిన పరిస్థితి.
ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని భారతదేశానికి చాటిన మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈరోజు ఆయన 101వ జయంతిని పురస్కరించుకుంటూ మా కార్యాలయంలో ఘనంగా ఈరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. నాయకులతో, కార్యకర్తలతో, అభిమానులతో ఈరోజు ఇలా మేము పుట్టినరోజు కార్యక్రమాన్ని జరుపుకోవడం నిజంగా సంతోషదాయకంగా ఉంది. ఒక మహిళగా నేను రెట్టింపు ఆనందంతో ఇలాంటి వ్యక్తుల జయంతుల్ని జరుపుకోవాలి అని కోరుకుంటూ ఉన్నాను. ఆత్మగౌరవంలో కూడా ఆడవారి ఆత్మగౌరవాన్ని పెంచే ఒక మహోన్నత వ్యక్తి పెంచిన మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. వ్యక్తిగా, వ్యక్తిత్వ పరంగా ఎందరికో స్ఫూర్తిదాయకులు. అలాగే నటనగా మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రాముణ్ణి కృష్ణుణ్ణి చూశారో లేదో తెలియదు కానీ నందమూరి తారక రాముడిగా మాత్రం ప్రతి ఒక్కరి మనసుల్లో ఒక రాముడిగా, కృష్ణుడిగా నిలిచిపోయి ఉన్నారు. అలాగే నాయకుడు అని అంటే పదవులతో హోదాలతో పెత్తనం చేసేవాడు నాయకుడు కాదు, ప్రజల మధ్యలో ప్రథమ కార్మికుడుగా నిలిచేవాడు నాయకుడు అని చాటి చెప్పి ప్రజలే దేవుళ్ళు అని, సమాజమే దేవాలయము అని నిర్వచించిన మహోన్నత వ్యక్తి, ఎందరి మనసుల్లోనూ ఆరాధ్య దైవంగా ఈరోజు నిలిచిన ఒక ఆదర్శమూర్తి, మహనీయుడు తారక రామారావు గారు. అలాంటి వ్యక్తుల యొక్క పంచన నేను చేరి ఈరోజు ఆయన కార్యకర్తగా, ఆయన నీడన ఒక నాయకురాల్లాగా ఎదుగుతున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇది ఒక గర్వంగా కూడా నేను భావిస్తూ ఉన్నాను. అలాంటి వ్యక్తి స్థాపించిన ఒక తెలుగుదేశం పార్టీ నుండి ఒక నాయకురాల్లాగా నేను ఈరోజు వచ్చి ప్రజల సేవ కోసం వస్తున్నందుకు గర్వంగాను, అటు ఎంతో ఆనందంగాను, అదృష్టంగాను కూడా భావిస్తూ రేపు రానున్న ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించి ప్రజలకి ఇంకా చేరువుగా అన్నగారి స్ఫూర్తితో ప్రజల మనసుల్లో ఎప్పుడూ ఉంటాను, ఉండాలి అని ఆకాంక్షిస్తూ ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చి ఈరోజు నాతో పాటు ఎందరో కార్యకర్తలు, నాయకులు, మా అభిమానులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఒక స్వర్ణయుగంలోకి అడుగు పెట్టబోతుందనే ఆకాంక్షతో ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రానున్నది నిజంగా రామరాజ్యంగా భావిస్తూ ఉన్నారు. అలాంటి రామరాజ్యంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు అని ఎట్టి పరిస్థితుల్లో నమ్ముతూ ఉన్నారు. ఎందుకంటే అక్రమాలకి, అరాచకాలకి పాల్పడి 5 ఏళ్లు ఒక విధ్వంసాన్ని చూస్తూ వచ్చారు ప్రజలందరూ కూడా. అందులో నుంచి బయటపడాలి అని ఆకాంక్షిస్తూ ఎంతో అద్భుతంగా విదేశాల నుంచి, పర రాష్ట్రాల నుంచి ఎప్పుడూ జరగనన్ని విధంగా పోలింగ్ కూడా జరగడం జరిగింది. అంటే దాని అర్థము ఏంటంటే మనకి మంచి రోజులు వస్తాయి, రావాలి అంటే ప్రతి ఒక్కరి బాధ్యత అందులో ఉంది, ఉంటుంది. కాబట్టి మన బాధ్యత, మన వంతుగా, మన బాధ్యతగా మనం ఈరోజు ఓటు మనం వినియోగించుకోవాలి అని భావించి ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది, వారు వినియోగించుకోవడం జరిగింది. అలాంటి ఒక మంచి ఆలోచన లేదంటే వారి బాధ్యత ఎప్పుడు వృధా పోదు. మంచి నాయకత్వం, మంచి నాయకులు రాబోతూ ఉన్నారు. ప్రజలకి మంచి జరిగే, మంచి చేసేవారే వస్తారు. కాబట్టి అందులో నా వంతుగా, నా పరంగా నేను కూడా ప్రజల సేవ కోసం, ప్రజా శ్రేయస్సు కోసం వస్తున్నాను. వచ్చి రాగానే ఇప్పటికే ఎన్నో సమస్యల్ని దృష్టిలో పెట్టుకున్నాము. ఆ సమస్యల దిశగా, పరిష్కార దిశగా మా ప్రయత్నాలన్నీ చేయబోతున్నాం.